Hi, welcome back to my channel. రోజు ఒకే రకం టీ అంటే బోర్ కదా, కాఫీ కూడా ఒకేలాగా చేయడం అంటే బోర్ కదా. అందుకనే ఈరోజు స్పెషల్ కాఫీ అనమాట, కోకోవా కోల్డ్ కాఫీ. దీనికి కావాల్సింది కూడా ఏం లేదు. ఫస్ట్ స్పూన్ కాఫీ పొడి తీసుకొని అందులో కొంచెం షుగర్ యాడ్ చేసి కొన్ని వాటర్ పోసుకొని ఇలా బాగా పేస్ట్ లాగా చేసుకోవాలి. మనం కాఫీకి మెయిన్ అంటే ఇలా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవడమే అనమాట. ముందుగా అయితే నా దగ్గర చాక్లెట్ సిరప్ ఉంది. నేను చాక్లెట్ సిరప్తో అయితే గ్లాస్ డెకరేట్ చేసుకుంటున్నా. ఆప్షనల్, మీ దగ్గర సిరప్ ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇదైతే ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలని అయితే ఏం లేదు. ఫస్ట్ ఒక స్పూన్ షుగర్ తీసుకోండి. ఆ తర్వాత కోకో పౌడర్ ఒక స్పూన్ తీసుకోవాలి. ఈ రెండింటిని బాగా మిక్స్ చేయాలి. ఆ తర్వాత కొన్ని ఐస్ ముక్కలు తీసుకోవాలి. తర్వాత పాలు యాడ్ చేసుకోవాలి. పాలు కాచి చల్లార్చిన పాలు అనమాట, వేడి పాలు తీసుకోవద్దు. ఇది కోల్డ్ కాఫీ కాబట్టి చల్లారిన పాలు తీసుకోవాలి. వీటన్నింటిని బాగా మిక్స్ చేయాలి. కోకో పౌడర్ షుగర్ అనేది కరిగిపోవాలన్నమాట, బాగా మిక్స్ అవ్వాలి. ఆ తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ను దీంట్లో యాడ్ చేసుకోవాలి. మన కాఫీకి మెయిన్ లుక్ వచ్చేసి ఈ పేస్ట్ అనమాట. ఆ తర్వాత నేను చాక్లెట్ ఐస్ క్రీమ్ అయితే కొంచెం యాడ్ చేసుకున్నా. ఈ ఐస్ క్రీమ్ కూడా చాక్లెట్ ఫ్లేవర్ అయితే బాగుంటుందన్నమాట. ఆ తర్వాత పైన నేను ఈ విధంగా మళ్ళీ డెకరేట్ అయితే చేసుకుంటున్నా. నా దగ్గర చాక్లెట్ సిరప్ ఉంది, నేను మళ్ళీ చాక్లెట్ సిరప్తో గార్నిష్ అయితే చేసుకున్నాను అనమాట. ఈ విధంగా కోల్డ్ కాఫీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు ఈజీగా. ఇది వచ్చేసి కోకోవా కోల్డ్ కాఫీ. ఇందులో మనం కోకోవా పౌడర్తో చేసుకున్నాం కాబట్టి ఇది కోకోవా కోల్డ్ కాఫీ. మనం ఒకవేళ చాక్లెట్తో చేసుకుంటే చాక్లెట్ కోల్డ్ కాఫీ. ఇంకా కొన్ని రకాల కోల్డ్ కాఫీలు అయితే మన ఛానల్లో మనం అయితే ప్రిపేర్ చేసుకుందాం. ప్రస్తుతానికైతే ఈ కోకోవా కోల్డ్ కాఫీతో ఎంజాయ్ చేయండి. బాయ్.